హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ప్రేమ పగ ఎపిసోడ్స్ విన్న ప్రతి ఒక్కళ్ళు మర్చిపోకుండా కామెంట్ రూపంలో ఎలా ఉందో తెలియజేయండి. ఇక ఈరోజు ఆలస్యం చేయకుండా ఎపిసోడ్లోకి వెళ్ళిపోదామా? ప్రేమ పగ ఎపిసోడ్ నెంబర్ 21. ఏమైంది బావా? ప్రవీణ్ బాగానే ఉన్నాడు కదా అంటూ కంగారుగా అడిగింది వనజ. తన కోసం మాట్లాడాలి, హాస్పిటల్లో ఉన్నాడు, టెన్షన్ పడకు, ముందు వెళ్ళి చూద్దాం, ఏమైంది అన్న విషయం నాకు కూడా తెలియదు అన్నాడు విశ్వ. వెంటనే ఇద్దరూ కంగారుగా బయలుదేరి హాస్పిటల్కి వెళ్తారు. కారులో హాస్పిటల్కి వెళ్తున్నంతసేపు ప్రవీణ్కి ఎటువంటి హాని జరిగి ఉండకూడదు అనుకుంటూ దేవుడికి మనసులోనే కోటి దండాలు పెట్టుకుంటుంది వనజ. ఒక పక్క ప్రవీణ్కి ఏమైందో అన్న ఆందోళన, మరొక పక్క అసలు తను ఎక్కడికి వెళ్ళి ఉంటాడు అన్న ఆలోచన కలిసి కుదురుగా ఉండనీయలేదు వనజను. అలాగే విశ్వ మనసులో కూడా ఎన్నో ఆలోచనలు పరుగులు పెడుతున్నాయి. కానీ తన కంగారు చూసి వనజ ఇంకా ఆందోళనకు గురవుతుందని మౌనంగా డ్రైవింగ్ చేస్తున్నాడు. అక్కడ ప్రవీణ్ని కలిసి మాట్లాడే వరకు టెన్షన్ తగ్గదు వనజకి. ఏంటిది ప్రవీణ్, అసలు ఎక్కడికి వెళ్ళావు? ఎందుకు ఫోన్ not reachable వస్తోంది? అసలు హాస్పిటల్లో ఎందుకున్నావు? సాయంత్రం నుండి ఎంత టెన్షన్ పడుతున్నానో తెలుసా? కనీసం ఒక కాల్ చేసైనా ఫలానా దగ్గర వెళ్తున్నాను అని చెప్పాలి కదా అంటూ కట్టతెగిన వాగులా ఆపకుండా ప్రశ్నల వర్షం కురిపిస్తున్న వనజ మాటలకు అడ్డుకట్ట వేస్తూ ఒక్కసారిగా మా వనజ మాటలకు కళ్ళెం వేయడానికి, అలాగే తన మనసులో ఉన్న ఆవేదన టెన్షన్ తగ్గటానికి ఉన్న ఫలంగా వనజ చేయి పట్టుకుని తన మీదకు లాక్కుని గట్టిగా గుండెలకు హత్తుకున్నాడు ప్రవీణ్. ఆ లాలింపుకి మౌనంగా ప్రవీణ్ కౌగిల్లో ఒదిగిపోతూ, ఇంకెప్పుడు ఇలా నాకు చెప్పకుండా ఎక్కడికి వెళ్ళకు, అసలే ప్రస్తుతం పరిస్థితి అసలు బాలేదు కదా ప్రవీణ్ అంటూ అతని కౌగిల్లోనే పసిపాపలా ఒదిగిపోయింది వనజ. నాకు బాగా తెలుసు వన, నేను కనిపించకపోతే నా గురించి నువ్వు ఎంత టెన్షన్ పడతావో, ఎంత ఇబ్బంది పడతావని. కానీ ఆ పరిస్థితుల్లో నాకేం చేయాలో తోచలేదు. అసలేం జరిగిందంటే అంటూ జరిగిన విషయమంతా చెప్పటం మొదలుపెట్టాడు ప్రవీణ్. అయితే నువ్వు చెప్పిన అమ్మాయి తినేనా అంటూ బెడ్ మీద ఉన్న అమ్మాయిని జాగ్రత్తగా జాలిగా చూస్తూ అడిగింది వనజ. అవును వన, తనే. కానీ ఈ విషయం ఇప్పుడే బయట ఎవరికీ తెలియకూడదు. డ్రామా ఇప్పుడే మొదలవ్వాలి. అసలు మీ ఇద్దరూ నన్ను కానీ ఈ అమ్మాయిని కానీ కలిసినట్టు మాట్లాడినట్టు, నేను మీతో ఈ విషయం చెప్పినట్లు ఎవ్వరికీ తెలియకూడదు. అంతా చాలా సైలెంట్గా జరిగిపోవాలి అన్నాడు ప్రవీణ్. కాస్త ఆశ్చర్యంగా ఇంకాస్త అయోమయంగా చూస్తున్న వనజ విశ్వల వైపు చూసి, అసలు ఇక మీదట మనం ఆడవలసిన డ్రామా ఏంటంటే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను, అదేవిధంగా చేయి వనజ. ఒక్కసారి సరోజ మన లైన్లోనికి వస్తే అసలు నేరస్తులు ఎవరు, వాళ్ళు ఏం ఆశించి ఇదంతా చేస్తున్నారు అనే అన్ని విషయాలు తెలుస్తాయి. అసలే మనకి సమయం ఎక్కువ లేదు అంటూ సరికొత్త ప్లాన్తో తన ప్రయాణం మొదలుపెట్టాలి అని అనుకున్నాడు ప్రవీణ్.
అందుకే తను కనిపించకుండా పోయినట్లుగానే రహస్యంగా ఉండేందుకు ప్లాన్ చేశాడు ప్రవీణ్. సరే ప్రవీణ్, నువ్వు చెప్పినట్టుగానే చేస్తాను. నువ్వు జాగ్రత్త. నేను నీకు ఫోన్ చేసిన తరువాతనే నువ్వు బయటికి రా. అంతవరకు బీ కేర్ఫుల్. అమ్మాయి కూడా జాగ్రత్త అని చెప్పింది వనజ. అక్కడి నుండి వనజ, విశ్వ ఇద్దరూ బయలుదేరి వెళ్ళిపోయారు. తాను వేసిన ప్లాన్ ఫ్లాప్ అయినందుకు చాలా చిరాకుగా, కోపంగా అటూ ఇటూ తిరుగుతూ ఉంటుంది సరోజ ఇంట్లో. వనజ రాక కోసం 1000 కళ్ళతో ఎదురుచూస్తూ విచారంగా మొహం పెట్టుకుని ఇంట్లోకి అడుగు పెడుతుంది వనజ. ఎందుకంటే తను ప్రవీణ్ని చూసిన విషయం బయటకు తెలియకూడదు అన్నాడు కాబట్టి ఇంకా ప్రవీణ్ కనిపించలేదు అన్నట్లుగానే మొహం పెట్టుకుంటుంది వనజ. వనజ రావటమే ఆలస్యం. అప్పటి వరకు తన కోసం ఎదురు చూస్తున్న సరోజ వెంటనే గొడవకు దిగింది. ఎంత త్వరగా పోట్లాడదామా, ఎప్పుడు వనజ వస్తుందా అన్నట్లు సిద్ధంగా ఉన్న సరోజ వనజని చూడగానే, వచ్చావా మహాతల్లి, ఏం వార్తలు మోసుకుని వచ్చావు ఆ పిరికి పంద ప్రవీణ్ దగ్గర నుండి అంటూ కాస్త వెక్కిరింతగా అడిగింది సరోజ. సరోజ, మాటలు అదుపులో పెట్టుకో. తనేమి నీ ఇంట్లో పనిచేసేవాడో నీ స్నేహితుడో తోబుట్టువో కాదు, ఒక పోలీస్ ఆఫీసర్. మాట తూలే ముందు ఒకటికి 10 సార్లు ఆలోచిస్తే నీకే మంచిది అంది వనజ కాస్త చిరాకుగా, అలాగే ఇంకాస్త కఠినంగా. తను పోలీస్ ఆఫీసరా? ఎవరు చెప్పారు? ఒంటరిగా రావడానికి భయపడే వాళ్ళని పిరికి పంద అంటారు, పోలీస్ ఆఫీసర్ అనరు అంటూ వేళాకోళం చేసింది సరోజ. ప్లీజ్ సరోజ, నీతో మాట్లాడే అంత సమయం ఓపిక నాకు లేదు. మధ్యాహ్నం అనగా ఎక్కడికో ఒంటరిగా బయలుదేరిన ప్రవీణ్ ఇప్పటి వరకు వెనక్కి రాలేదు. తనకి ఏం జరిగిందో, అసలు ఎక్కడికి వెళ్ళాడో అర్థం కాక ఊరంతా తిరిగి తిరిగి ఇప్పుడే వచ్చాను. దయచేసి నన్ను ఇబ్బంది పెట్టకు అంది వనజ. ఏంటి ఇదో కొత్త డ్రామానా? చాలా బాగుంది అని నవ్వింది సరోజ. నీతో డ్రామా ఆడవలసినంత పని నాకు లేదు సరోజ. నిజంగానే తను ఇంకా రాలేదు. తనకెవరో అమ్మాయి రాంగ్ కాల్ చేసిందంట. ఆల్రెడీ ఆ వాయిస్ రికార్డ్ అంతా స్టేషన్లో ఉంది. ఆ వాయిస్ రికార్డ్ బట్టి ఆ మనిషి ఎవరు, ఎక్కడి నుండి కాల్ చేశారో తెలియగానే అమ్మాయిని పట్టుకుని దొరికేదాకా థర్డ్ డిగ్రీ అప్లై చేస్తామని స్టేషన్లో చెప్పారు అంది వనజ. కొంపతీసి నిజంగానే నా వాయిస్ రికార్డింగ్ చేసి ఉంటాడా ప్రవీణ్? ఇప్పుడు తను ఎక్కడ ఉన్నాడో ఎలా తెలుసుకోవాలి? ఇంతవరకు నేను క్వారీ దగ్గర ఉన్నాను. లేదే, తను అక్కడికి రాలేదే. మరేంటి తను ఒంటరిగా వెళ్ళాడు అని చెప్తోంది ఇది మధ్యలో? అనవసరంగా నా ప్లాన్ చెప్పాను. ఒకవేళ ఆకాష్ మధ్యలో కలగజేసుకుని ప్రవీణ్ని దాచిపెట్టి ఉంటాడా? ఆకాష్ ఒక్కడే అలా చేయలేడు. లేక అతను నా ప్లాన్ ఫెయిల్ అవుతుందేమోనని ప్రవీణ్ ఏమైనా చేయించి ఉంటాడా? అమ్మో, అనవసరంగా చేసేది చేయకుండా వాళ్ళకి వీళ్ళకి కాల్ చేసి చెప్పాను. వెంటనే తనకు ఫోన్ చేసి విషయం గురించి తెలుసుకోవాలి అనుకుని కంగారుగా అక్కడి నుండి వెనక్కు తిరిగింది సరోజ. ఏ సరోజ ఆగు, ఏమైంది, ఎక్కడికి అంత కంగారుగా వెళ్తున్నావు అని అడిగింది వనజ.
నాకు ఒక ఇంపార్టెంట్ పని ఉంది, తర్వాత మాట్లాడతానంటూ సరోజ బయటికి వెళ్తూ మళ్ళీ ఆగి, ఒకవేళ నేను బయటికి వెళ్తే ఖచ్చితంగా ఫాలో చేస్తారు అని ఆలోచించి ఆగిపోయి, ఇప్పుడు ఏం చేయాలి, నా ఫోన్ కూడా ట్రేస్లో పెట్టారు కదా అనుకుంటూ ఆలోచిస్తున్న సరోజకు సడన్గా మెరుపు లాంటి ఆలోచన వచ్చింది. ఐడియా, అమ్మ ఫోన్తో ఆకాష్కి ఫోన్ చేయాలి అనుకుని అప్పటికే ప్రవీణ్ సరోజ ఇంట్లో అందరి ఫోన్లో ట్రేస్ పెట్టాడు అన్న విషయం తెలియక సరోజ తల్లి ఫోన్ నుండి ఆకాష్కి కాల్ చేసి చెడామడా తిడుతుంది. మిస్ సరోజ, మీ కేసులో సహాయం చేస్తున్నాను కదా అని నాతో నీ పని వాళ్ళతో మాట్లాడినట్టు మాట్లాడితే ఊరుకునే ప్రసక్తి లేదు. నేనేమీ నీ పార్ట్నర్ను, నీ పనివాడిని కాదు. I'm a lawyer. నీ కేసుని వాదించవలసింది, నిన్ను బయటకు తేవలసింది కూడా నేనే. ఆ విషయం గుర్తుపెట్టుకుంటే నీకే మంచిది అంటూ వార్నింగ్లా ఇచ్చాడు ఆకాష్. సారీ ఆకాష్, తప్పుగా అనుకోవద్దు. ప్రవీణ్ నేను వేసిన ప్లాన్లో ఇరుక్కున్నాడు అన్న సరోజ మాటలకు ఆశ్చర్యపోతూ, అంటే ప్రవీణ్ అంటూ ఆశ్చర్యంగా అడిగాడు ఆకాష్. లేదు, తను బయలుదేరాడు, బట్ చెప్పిన ప్లేస్కి రాలేదు. అసలు బయటకు వెళ్ళిన వాడు ఇప్పటి వరకు వెనక్కు రాలేదు. ఈ విషయం మీకు తెలుసు కాబట్టి మీరేమైనా తనని అంటూ కాస్త అనుమానంగా మాట్లాడుతున్న సరోజని, షటప్ సరోజ, నేను క్రిమినల్ లాయర్ని, క్రిమినల్ని కాదు. అప్పుడే చెప్పాను పిచ్చి పిచ్చిగా ప్రవర్తించొద్దు, నువ్వు కేసులో ఉన్నావు అని. నీ మీద కేసు ఉంది అని చెప్పినా కూడా నువ్వు వినలేదు. ప్రవీణ్కి ఏమైనా అయితే దానికి పూర్తి బాధ్యత నీదే అవుతుంది సరోజ. అసలు నీకేమైంది, ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నావు? ఏది ఒక్కసారికి అర్థం కాదా నీకు? ఇప్పుడు నేను ఎలా ఈ కేసు డీల్ చేయాలి? చూడబోతే ఏదో ఒకరోజు నన్ను కూడా ఈ కేసులో ఇరికించేలా ఉన్నావు అన్నాడు ఆకాష్ అసహనంగా. ప్లీజ్ ఆకాష్, నన్ను ఇంకా టెన్షన్ పెట్టకండి. ఇప్పుడు ఎలా? ఒకవేళ తను ఏమైనా చేసి ఉంటారా? ఆప్ సరోజ, నువ్వు ఎవరి ఫోన్ నుండి కాల్ చేస్తున్నావు అంటూ సంశయంగా అడిగాడు ఆకాష్. టెన్షన్ పడకండి, ఇది మా అమ్మ ఫోన్, పర్వాలేదు అన్న సరోజ మాటలకు, నో, ఎవరి ఫోన్ నుండైనా మాట్లాడద్దు, కట్ it up. నీకేమైనా డౌట్స్ ఉంటే meet me in my office, అంతేకాని ఇలా ఫోన్లో కాదు, అండర్స్టాండ్ అన్నాడు ఆకాష్. అది కాదు ఆకాష్ గారు అని సరోజ అంటున్నా. చెప్పాను కదా సరోజ, నీకు అంతగా మాట్లాడాలి అనిపిస్తే ఆఫీస్కి వచ్చి మీట్ అవ్వు, ఇక ఉంటాను బాయ్ అని ఫోన్ పెట్టేశాడు ఆకాష్. మరుసటి రోజు ఉదయం ప్రవీణ్ ఇంటికి వెళ్ళి వస్తానంటూ బయలుదేరిన వనజ విశ్వతో కలిసి ప్రవీణ్ని కలవటానికి హాస్పిటల్కి వెళ్తుంది. అక్కడ రాత్రి తను సరోజని రెచ్చగొట్టిన విషయం, సరోజ తన తల్లి ఫోన్తో ఆకాష్తో మాట్లాడిన విషయం అన్నీ వివరంగా చెప్తుంది వనజ.
నేను వాళ్ళిద్దరి కాన్వర్సేషన్స్ విన్నాను వనజ. కానీ అది విన్నాక నాకు అర్థమైంది, ఈ కేసులో సరోజతో పాటు ఇన్వాల్వ్ అయింది ఆకాష్ అయితే మాత్రం కాదు, వేరెవరో ఉన్నారు. వేరే ఎవరో ఈ కథ మొత్తం నడిపిస్తున్నారు. ఆకాష్ కేవలం ఒక పాత్రధారి మాత్రమే అనిపిస్తోంది. మూడో వ్యక్తి ఎవరో కనిపెట్టాలి. ఇంతలో నువ్వు నేను చెప్పినట్టు ఇంకాస్త సరోజని రెచ్చగొట్టే ప్రయత్నం చేయి. చాలా పెద్ద గొడవ పెట్టు. దాంతో కోపం ఉక్రోషం వచ్చి సరోజ ఎంతో కొంత నిజాన్ని బయటపెట్టే అవకాశం ఉంటుంది అంటూ కాసేపు మాట్లాడిన తరువాత ఇద్దరూ బయలుదేరుతుండగా ప్రవీణ్కి ఏదో విషయం గుర్తుకు వచ్చి షట్ మళ్ళీ మర్చిపోయాను అంటూ బయటకు వెళ్ళి, విశ్వ మీకు ఒక విషయం అడగాలి. మేబీ కేసుకి అది యూజ్ అవ్వచ్చు లేదా అవ్వకపోవచ్చు, but it's a serious issue. చెప్పండి ప్రవీణ్ అన్నాడు Vishwa. Rahul group of industries chairman Muralidharan గురించి మీకు తెలుసా అన్న ప్రవీణ్ మాటలకు ఆశ్చర్యపోతూ, హా విన్నాను, తను బిజినెస్లో నెంబర్ 1గా ఉండడానికి ఎంతకైనా తెగిస్తారని. యాక్చువల్లీ మా ఫ్యామిలీస్ కలిసి ఉన్నప్పుడు బిజినెస్లో మాకు పోటీగా వచ్చి కొంచెం ఇబ్బంది పెట్టేవారని కూడా విన్నాను. అప్పటికి మేము చిన్నవాళ్ళమని ఈ విషయాలేవి మాకు తెలియనివ్వకుండా నాన్నగారు మామయ్యే మేనేజ్ చేసుకునేవారు. యా, నేను విన్నాను. తను ఏ రంగంలో అడుగు పెడితే ఆ రంగంలో ఉన్న వ్యాపారస్తుల కన్నా ముందు ఉండాలని ప్రయత్నిస్తారు. అలానే అప్పటి వరకు మన స్టేట్లో మీ ఫ్యామిలీస్ కన్స్ట్రక్షన్ బిజినెస్లో నెంబర్ 1గా ఉన్నాయి. అందువల్ల అప్పుడప్పుడే కన్స్ట్రక్షన్ రంగంలోకి అడుగుపెట్టిన మురళీధర్కి మీతో పోటీ ఏర్పడింది. దానివల్ల మీ బిజినెస్ని దెబ్బ కొట్టాలని కొన్ని ప్రయత్నాలు చేశాడు. కానీ మీ రెండు ఫ్యామిలీలు విడిపోవటం వల్ల మీ బిజినెస్ దెబ్బతిని అతనికి పోటీ తీవ్రత తగ్గింది. కాబట్టి అతను మీ మీద కాన్సన్ట్రేట్ చేయడం మానేశాడు. ఇంతవరకు పగపడతాడు అని ఊహించలేం కాబట్టి మొదట తన మీద అనుమానం వచ్చినా తరువాత కాకపోవచ్చు ఏమో అని అనిపించింది. నువ్వేమంటావు విశ్వ? మీరు చెప్పింది నిజమే ప్రవీణ్. మేము రెండు కుటుంబాలు విడిపోయిన తరువాత చాలా వరకు నష్టపోయాం. దానికి కారణం నువ్వంటే నువ్వే అనుకుంటూ ఇద్దరు స్నేహితుల మధ్య వచ్చిన విభేదాలే. కానీ ఏదో బలమైన కారణమే రెండు ఫ్యామిలీస్ని విడగొట్టి మా వ్యాపారాన్ని దెబ్బతీశాయి. అది మేబీ మురళీధర్ కూడా కావచ్చు. కానీ అప్పుడెప్పుడో జరిగిపోయిన దానికోసం ఇప్పటి వరకు ఆలోచించరు కదా. తనకి కేవలం వ్యాపార పరంగా మా మీద పోటీ, అంతకు మించి ఫ్యామిలీ పరంగా పెద్దగా మాకేం గొడవలు లేవు అన్న విశ్వ మాటలకు ఓకే విశ్వ, నాకెందుకో తన మీద అనుమానం వచ్చి మిమ్మల్ని అడిగాను అంతే. ఎందుకంటే మీరు వ్యాపారంలో అభివృద్ధి పదంలో ఉన్నప్పుడు మీ దగ్గర లాయర్గా చేసిన ఆకాష్ ఆ తర్వాత మురళీధర్ పర్సనల్ లాయర్గా వెళ్ళిపోయిన సంగతి మనకు తెలిసినదే. ఆ కోణంలో ఆలోచించి కాస్త అతనిపై అనుమానం పడ్డాను అంతే అన్నాడు ప్రవీణ్. దాందేముంది ప్రవీణ్ గారు, మనకి ప్రతి మనిషిని అనుమానించాల్సిన పరిస్థితి వచ్చింది కాబట్టి అది తప్పైతే కాదు. కాకపోతే మీకు ఒక విషయం చెప్పడం మర్చిపోయాను. అవి మా కాలేజీ రోజుల్లో జరిగిన సంఘటన అంటూ మొదలుపెట్టాడు విశ్వ.
అవునా, ఏంటో చెప్పండి విశ్వ అంటూ ఆసక్తిగా అడిగాడు ప్రవీణ్. ఇంతలో ప్రవీణ్ వాకీ టాకీలో హలో హలో అంటూ అలర్ట్ సౌండ్కి ఆన్ చేశాడు ప్రవీణ్. చెప్పండి రమణ గారు, ఏమైంది? ఓవర్. ప్రవీణ్ సార్, సరోజ ఏడుస్తూ కన్నీటితో ఇంటి నుండి ఎక్కడికో బయలుదేరింది. ఓవర్. రమణ గారు, వెంటనే మీరు తనకు తెలియకుండా ఫాలో చేసి లొకేషన్ నాకు షేర్ చేయండి. అసలు తను ఎక్కడికి వెళ్తోంది, ఎవరిని కలుస్తోంది మనకి ఖచ్చితంగా తెలియాలి. ఓవర్ అన్నాడు ప్రవీణ్. సరే సార్, ఓవర్ అంటూ సరోజని ఫాలో చేయడం మొదలుపెట్టాడు రమణ. వనజ, నువ్వు వెంటనే రమణ గారు షేర్ చేసిన లొకేషన్ మ్యాప్ని బట్టి ఇక్కడ నుండి స్టార్ట్ అవ్వాలి. తను ఎవరిని కలుస్తోంది, ఏం మాట్లాడుతోందో మనకు తెలియాలి. సమయం ఎక్కువ లేదు. రేపు కోర్టు హీరింగ్లోగా సరోజకి ఆల్మోస్ట్ మనం అన్ని వైపుల నుండి దారులు మూసివేయాలి అన్నాడు ప్రవీణ్ ఆవేశంగా. విశ్వ, మనం తర్వాత మాట్లాడుకుందాం. ఇక్కడ మీరు ఎక్కువసేపు ఉండటం కూడా మంచిది కాదు. వీలైతే వనజకి మీరు సపోర్ట్గా వెళ్తే బాగుంటుంది అన్నాడు ప్రవీణ్. సరే ప్రవీణ్ అంటూ వనజ విశ్వ ఇద్దరు అక్కడి నుండి బయలుదేరారు. రమణ గారు షేర్ చేసిన లొకేషన్ బట్టి సరిగ్గా 20 నిమిషాల్లో వనజ విశ్వ ఇద్దరు ఆ ప్లేస్కి చేరుకుంటారు. బావా, ఇది శ్మశానం కదా, ఇక్కడికి సరోజ ఎందుకు వచ్చింది అన్న వనజతో, నాకు మాత్రం ఏం తెలుసు వనజ, పద దూరంగా ఉండి అబ్జర్వ్ చేద్దాం. మళ్ళీ ఏమైనా చెత్త ప్లాన్ వేసి ఎవరి ప్రాణాలైనా తీసిందేమో. సరోజ ఒక ప్లేస్ దగ్గరికి వెళ్ళి తనతో తెచ్చిన రోజెస్ బ్యాగ్లో నుంచి బయటకు తీసి అక్కడ పెట్టి ఆ ఫోటోని తాకుతూ వెక్కి వెక్కి ఏడ్చింది. ఎవరిది ఫోటో? మనకు తెలిసిన వాళ్ళెవరూ చనిపోలేదు, అయినా సరోజ ఇంతలా ఏడుస్తోంది అంటూ ఒకరి మొహం ఒకరు చూసుకుని ఆశ్చర్యపోతారు. ఉష్, సరోజ వెళ్ళాక మనం వెళ్ళి చూద్దాం, అంతవరకు వెయిట్ చేయి అని చెప్పి సైగ చేశాడు విశ్వ. కాసేపటి తర్వాత సరోజ కళ్ళు తుడుచుకుని అక్కడ కాసేపు మాట్లాడి ఆ మట్టి తీసి ప్రమాణం చేసి అక్కడి నుండి బయలుదేరింది. సరోజ కార్ స్టార్ట్ అయ్యేంత వరకు దాక్కుని తరువాత సరోజ పువ్వులు పెట్టిన దగ్గరకు వెళ్ళి చూస్తారు. అక్కడ జననం మరణం అని రాసి పెట్టిన ఫోటో చూసి షాక్ అయి నిలబడిపోయి ఒకరి మొహం ఒకరు చూసుకుని ఆశ్చర్యపోతారు ఇద్దరు. వనజకి కాళ్ళు చేతులు వణికిపోయాయి. కంట్రోల్ వనజ అంటూ విశ్వ కొంచెం సముదాయిస్తాడు. సరోజ ఏంటి తిన స్మారకానికి పువ్వులు పెట్టి ఏడుస్తోంది, అసలు తిను సరోజకి ఎలా తెలుసు బావా అని అప్రయత్నంగా మాటలు కూడగట్టి అడిగింది వనజ. నాకు అదే అర్థం కాలేదు వనజ, అసలు సరోజకు తినకు సంబంధం ఏంటి అంటే గడిచిన రోజులు ఇంకా అయిపోలేదన్నమాట, మనల్ని వెంటాడుతున్నాయన్నమాట అన్నాడు విశ్వ కాస్త భయంగా. నాకేమీ అర్థం కావటం లేదు బావా, వెంటనే వెళ్ళి ప్రవీణ్కి జరిగిన విషయమంతా వివరంగా చెప్పాలి అంది వనజ. అవును వనజ, పద వెళ్దాం అని ఇద్దరూ కలిసి ప్రవీణ్ ఉన్న హాస్పిటల్కి బయలుదేరారు. అదండి ఈరోజు స్టోరీ, విన్నారు కదా. ఇంతకీ సరోజ అంతలా బాధపడుతున్న చనిపోయిన వ్యక్తి ఎవరై ఉంటారు? అతనికి సరోజకు ఏంటి సంబంధం అనే ఆసక్తికరమైన విషయాలు నెక్స్ట్ ఎపిసోడ్లో తప్పకుండా తెలుసుకుందాం. అంతవరకు keep smiling and please likes and comments పెట్టడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే తప్పకుండా బెల్ ఐకాన్తో సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నెక్స్ట్ ఎపిసోడ్తో మేము ముందుంటాను. అంతవరకు బాయ్ బాయ్. మీ నివేదిత ఆదిత్య.